హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Srilakshmi Creations triple one అండి. ఈరోజు నేను మీకు భోగి రోజు జరుపుకునే బొమ్మల కొలువు అయితే చూపిస్తున్నాను. ఇక్కడ చూసారా, వివిధ రకాల బొమ్మలు. అలాగే ఇక్కడ మనకి మిడత బొమ్మ కూడా ఉంది చూసారా, వెంకటేశ్వర స్వామి బొమ్మలు, అలాగే రకరకాల బొమ్మలండి. రకరకాల బొమ్మలతో బొమ్మల కొలువు అయితే మీకు ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా. ఎంత అందంగా ఉందో తెలుసా చూడడానికి. చూడండి, దేవుడి బొమ్మలు ఉన్నాయి ఇందులోనే, అలాగే మన కొండపల్లి బొమ్మల టైప్లో ఉన్నాయన్నమాట. చూసారా, ఇక్కడైతే లక్ష్మీదేవి ఉన్నారు. డెకరేషన్ చూడండి ఎంత బాగా చేశారో. మమ్మల్ని బొమ్మల కొలువుకైతే పిలిచారు తాంబూలం తీసుకోవడానికి. అక్కడ నేను చిన్న వీడియో చాలా అందంగా ఉంది కాబట్టి మీ అందరి కోసం చిన్న వీడియోని షూట్ చేయడం జరిగింది. ఇక్కడ కృష్ణుడండి, కృష్ణుడి ఫోటో దగ్గర కూడా కింద లైటింగ్ అయితే పెట్టారండి, చిన్నగా మనం దీపం టైప్లో అన్నమాట, దీపాల టైప్లో లైటింగ్ అయితే ఉంది చూడండి. అన్ని రకాల బొమ్మలండి, చాలా అంటే చాలా బాగా చేశారు వాళ్ళు డెకరేషను. అలాగే కింద చూసుకోండి లైటింగ్స్తో ఎంత బాగా కనిపించిందంటే అసలు బాగా భలే అనిపించింది నాకైతే బొమ్మల కొలువు. ప్రతి సంవత్సరం తాంబూలానికి అయితే పిలుస్తారు. మేము ఈ సంవత్సరం రావడం వల్ల మా అత్తగారింటి దగ్గర ఉంటారండి బ్రాహ్మిన్స్, వాళ్ళ ఇంట్లో బొమ్మల కొలువు అనమాట ఇది. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఎన్ని రకాల బొమ్మలు ఉన్నాయో. ఇలాంటివి చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి, అంత అందంగా ఉంది. కృష్ణుడిది, అలాగే కృష్ణుడి ఫొటోస్ ఎక్కువైతే ఉన్నాయి, బొమ్మలు ఉన్నాయి. అలాగే వెంకటేశ్వర స్వామిది, కొండపల్లి బొమ్మల్లాగా చాలా అందంగా ఉన్నాయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకొకటి ఏంటి అంటే ఇందులో ఈ బొమ్మల కొలువు స్పెషల్ ఏంటి అనేది నేను ఒకటి మీకు చూపిస్తాను. అటు సైడు ఇటు సైడు వరి నారు వేసేదాన్ని గుత్తులుగా పెట్టారు కదా, అది అసలు ఎక్సలెంట్, అంత బాగుంది అసలు. అంటే ఆ బొమ్మల కొలువు మొత్తానికి అటు సైడ్ ఇటు సైడ్ పెట్టిన దానివల్ల ఇంకా చాలా అందం అయితే వచ్చేసింది. చాలా బాగుంది, చాలా బాగా డెకరేషన్ అయితే చేశారనమాట. బొమ్మల కొలువు సర్దుకున్నారు అంటే పెట్టుకున్నారు, భలే ఉంది. అందరూ ఇక్కడైతే అక్షింతలు అలాగే భోగిపళ్ళు పోస్తున్నారు, చూస్తున్నారు కదా పెద్దవాళ్ళందరూ, ముత్తైదువులు అందరూ అండి. అన్నీ చూపించాలండి, అన్నీ పిల్లలకి మనం చూసి తెలుసుకోవాలి కదా, మనకి తెలియని తెలుసుకోవాలి. ఇక్కడ నేను అనమాట కృష్ణ భగవానుడికి అక్షింతలు వేస్తున్నాను. ఎంత సరదాగా అనిపిస్తుందో నిజంగా ఇలాంటివి చూస్తుంటే, మనసుకి ప్రశాంతంగా, నలుగురితో మాట్లాడుతుంటే హ్యాపీగా భలే అనిపిస్తుంది, మామూలుగా ఉండదు. ఇట్లాంటి వాటికి కంపల్సరీ మిస్ అవ్వకుండా వెళ్ళాలి ప్రతి ఒక్కరూ. అందరూ అక్షింతలు వేసి స్వామివారి ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నారనమాట. చూడండి అసలు ఎంత బాగా అనిపిస్తుందో.
ఈ పాప అండి, ఈ పాప వాళ్ళ అమ్మగారు, వీళ్ళు బ్రాహ్మిన్స్, వీళ్ళే బొమ్మల కొలువు పెట్టుకున్నారు. అందరినీ తాంబూలాలకు పిలిచారు. అలాగే ఫొటోస్ కూడా తీస్తున్నాను అనమాట అక్కడక్కడ. వాళ్ళ హ్యాపీనెస్ చూడండి ఫేస్లో ఎంత బాగా కనిపిస్తుందో కదా. ఇట్లాంటి చిన్న చిన్న వాటిని మన పిల్లలకి మనం నేర్పించాలి. ఇక్కడ తాంబూలం తీసుకొచ్చిన వాళ్ళందరినీ కూడా నేను మీకు చూపించడం అయితే జరుగుతుంది. ఆ ఫొటోస్ అలాగే ఇలాంటివి అందరూ కలిసి ఉన్నాయి మనం తర్వాత చూసుకుంటే భలే అనిపిస్తుంది. అప్పటికి ఏం కంగారు కంగారుగా వచ్చేస్తాం కాబట్టి చూడండి ఇక్కడ కింద మళ్ళీ ఒకసారి చూపిస్తాను అన్ని బొమ్మల్ని. చాలా అంటే చాలా బాగుంది కదా చూడడానికి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు బాగా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసేయండి. మరి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి ఇంకా నాకు ఇది అనిపిస్తుంది అనమాట. అంటే హ్యాపీగా ఫీల్ అయ్యి నేను ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకైతే తీసుకొస్తాను. ఈ వీడియోనండి బొమ్మల కొలువు పెట్టిన ఆవిడ. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చిందో. వాళ్ళ పాప అనమాట, ఈ బ్లూ కలర్ శారీ అమ్మాయి. ఓకేనండి, ఈ వీడియో మీకు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.